హలో అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మరి యూనివర్స్ ఈ పర్సన్ గురించి మీకు ఏం తెలియజేయబోతున్నారు యూనివర్స్ అనేది మనం ఈరోజు టాపిక్లో చూస్తాం, ఓకేనా? అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు పెళ్లి కాని వారు ఎవరైనా చూడొచ్చు. అండ్ ఎలాంటి ఏజ్ పర్సన్ కూడా చూడొచ్చు అండి. ఏజ్ అనేది మన బాడీకి మాత్రమే ఉంటుంది, మన సోల్కి అయితే ఉండదు. కాబట్టి ఎలాంటి ఏజ్ పర్సన్ కూడా చూసుకోవచ్చు. అండ్ మీరు ఎలాంటి రిలేషన్తో డీల్ అవుతున్నారో ఆ పర్పస్లో మీకు ఎంతవరకు మెసేజెస్ రెజొనేట్ అవుతున్నాయో అవి తీసుకోండి. మీకు రెజొనేట్ అవ్వడం లేదు అంటే మీకోసం ఇంకా వీడియోస్ వస్తాయి అని అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ మీ కనుక నా రీడింగ్ నచ్చుతుంది అంటే డెఫినెట్లీ లైక్ చేయడం అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం, అలాగే మీ ఒపీనియన్ని నా కామెంట్ ద్వారా తెలియజేయడం అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే అండి, ఇంకా మనం రీడింగ్ అయితే స్టార్ట్ చేస్తాను. ఈ పర్సన్ గురించి యూనివర్స్ ఎలాంటి కొత్త విషయాలు తెలియజేయబోతున్నారు మీకు ఈరోజు? ప్లీజ్ యూనివర్స్ ప్లీజ్ గైడ్ చేయండి. ఈరోజు మా వ్యూయర్స్కి మీరు ఏం తెలియజేయబోతున్నారు? కింగ్ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్ చేస్తాం. ఈ పర్సన్ గురించి మీకు యూనివర్స్ ఏం తెలియజేయబోతున్నారు? సో చూడండి, ఇక్కడ bottom of the deck three of cups and king of pentacles and the temperance. Okay, మీ మనసులో ఏ పర్సన్ అయితే ఉన్నారో వారు మీతో లైఫ్ ఎంజాయ్ చేయడానికి అండ్ మనీ పర్పస్లో ఈ పర్సన్ మీ లైఫ్లో వచ్చారు అని చెప్పొచ్చండి. ఓకే, ఒకవేళ మీరు మ్యారేజ్ అయిన పర్సనా లేదా సింగిలా ఎవరైనా ఉండొచ్చు. సో మీ మనసులో మీ జీవితంలోకి ఏ పర్సన్ అయితే వచ్చారో మీతో ఎంజాయ్మెంట్ అయితే కోరుకోవడానికి ఈ పర్సన్ వచ్చారండి. ఇక్కడ తనకి ఎంజాయ్మెంట్ కావాలి, the devil card కూడా వచ్చింది. మీతో ఎంజాయ్మెంట్ మాత్రమే కావాలి. అండ్ ఈ పర్సన్ తన లైఫ్లో చాలా మనీ లాస్ ఉందన్నమాట తనకి. ఓకే, చాలా మనీ లాస్ ఉండడం వలన ఈ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చారు. ఆ టైంలోనే మీరు ఈ పర్సన్కి పరిచయం అవ్వడం లాంటిది ఏదో జరిగిందనమాట. ఓకే, చాలా అడిక్ట్ అవుతున్నారు ఈ పర్సన్ మీకు రోజు రోజుకి అన్నట్టుగా చూపిస్తుందండి. అండ్ ప్రజెంట్ మీరు మీరు కూడా ఈ పర్సన్కి చాలా మంది అడిక్ట్ అయి ఉన్నారండి. ఓకే, మీకు కూడా ఈ పర్సన్ ఈ పర్సనే మీకు కావాలి, ఈ పర్సన్తోనే మీరు ఉండాలి, తనే మీ లైఫ్లో ఉండాలి, ఇంకా ఎవరు వద్దు. ఆ బాండింగ్ అనేది మీరు తనతో ఫీల్ అవుతున్నట్టుగా ఇంకెవరితో కూడా ఆ విధంగా మీరు ఫీల్ అవ్వలేకపోతున్నారనమాట. కాబట్టి సో మీరు కూడా సేమ్ ఈ పర్సన్కి మీరు కూడా అడిక్ట్ అయి ఉన్నారు. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీరు కూడా ఈ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి.
మీ మైండ్లో నుంచి తీసేద్దాము అని అనుకున్నా మీరు తీసేయలేకపోతున్నారనమాట. ఓకే, కానీ మీరు టెంపరెన్స్, మీరు బ్యాలెన్స్ చేసుకుంటున్నారు, చాలా ప్రాక్టికల్గా తయారై ఉన్నారు ఇప్పుడు. ఓకే, అంతకుముందు చాలా ఎమోషనల్గా చాలా బాధపడతా ఒక మూలన కూర్చొని ఉన్నారనమాట. ఈ పర్సన్ ఏ విషయంలో మీకు బాధ పెడతా ఉండడం కానీ, లేదా మీ నంబర్ బ్లాక్లో పెట్టేశారా, లేదా మిమ్మల్ని పట్టించుకోవడం లేదా, కలిసే ఉన్నా కూడా మిమ్మల్ని పట్టించుకోవడం లేదా, ఏదైనా ఏదైనా ఉండొచ్చు. అప్పుడేంటి చాలా బాధపడతా ఉన్నారు. కానీ ఇప్పుడేంటి మీరు టెంపరెన్స్ వచ్చేసి మీరు బ్యాలెన్స్ చేసుకుంటున్నారు, చాలా ప్రాక్టికల్గా ఉండడానికి ట్రై చేస్తున్నారు. కానీ మీ మనసులో మాత్రం అగ్నిపర్వతమే రగులుతుంది అని చెప్పొచ్చు. ఓకే, ఈ పర్సన్కి చాలా అడిక్ట్ అయి ఉన్నారనమాట. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ తన గురించి మీరు చాలా ఆలోచిస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. సేమ్ ఈ పర్సన్ కూడా తను కూడా ఇక్కడ మీ లైఫ్లోకి మనీ పర్పస్లోనే ఈ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చారు. అండ్ మీతో ఎంజాయ్మెంట్, ఫిజికల్గా ఏదో మీకు దగ్గర అవ్వాలి అన్నట్టుగా తను ఆ పర్పస్లోనే మీ లైఫ్లోకి అయితే వచ్చారండి ఈ person. Okay, the star. Present మీరు మీ లైఫ్లో చాలా హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తున్నారండి. ఈ పర్సన్ మీద మీకు లవ్ ఉంది, ఎమోషనల్గా తనకు కనెక్ట్ అయి ఉన్నారు, తన గురించి చాలా ఆలోచిస్తున్నారు, ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆలోచిస్తున్నారు. కానీ మీరు మీ జీవితాన్ని అంతకుముందు ఏంటి ఆ పర్సన్ చేతిలో పెట్టేసి ఉన్నారు, తన గురించి ఆలోచిస్తూ ఉంటే ఇప్పుడు మీ జీవితాన్ని మీ కంట్రోల్లోకి తీసుకుంటున్నారనమాట. ఓకే, మీ లైఫ్లో మీరు ఏదో కొత్తగా స్టార్ట్ చేయాలి అన్నట్టుగా కూడా మీరు చాలామంది ఆలోచిస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఈ పర్సన్ గురించి మీరు ఒక్క రోజు కూడా తన గురించి ఆలోచించని రోజు లేదు, తన గురించి బాధపడని రోజు కూడా లేదనమాట. ప్రతిరోజు ఈ పర్సన్ గురించి మీరు మేనిఫెస్టింగ్ కూడా చేస్తూ ఉన్నారు. కానీ ఈ పర్సన్ మిమ్మల్ని అర్థం చేసుకోవడం లేదు, తన అవసరం తిరగనే రావడం, తన అవసరం తిరగనే వెళ్ళిపోవడం, అలాంటిది ఏదో జరుగుతూ ఉందన్నమాట మీ లైఫ్లో. కాబట్టి మీ లైఫ్ని మీరు ఒక కొత్త వేలో మీరు స్టార్ట్ చేసుకోవాలి అన్నట్టుగా ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఒక స్టార్ లాగా ఉండడానికి, చాలా హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. సో మీరు ఒక స్టార్ లాగా చాలా హ్యాపీగా ఉండే టైంకి ఈ పర్సన్ చూడండి ఎమోషనల్గా తయారైపోతున్నారనమాట. అంటే మీరు మీరు నక్షత్రం లాగా వెలిగిపోతూ ఉంటే ఈ పర్సన్ బాధపడతా ఉన్నారు, కొంచెం భయం అనిపించడము, మిమ్మల్ని దూరం చేసుకున్నాను అనే తనకి టెన్షన్, చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం అలాంటిది తనకు జరుగుతూ ఉంటుందన్నమాట. ఓకే, కానీ ప్రజెంట్ మీరు ఈ పర్సన్ని కేర్ చేయడం లేదండి. మీ మనసులో ఎంత బాధ ఉన్నా సరే, తనకి మీరు అడిక్ట్ అయి ఉన్నా సరే, తన గురించి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆలోచిస్తూ ఉన్నా సరే, మీరు మీ బాధని కానీ మీ ఎమోషన్స్ని మీరు కంట్రోల్ చేసుకుంటున్నారు అన్నట్టుగా చూపిస్తుంది.
The lover card. ఈ పర్సన్ మీతో సోల్ కనెక్షన్ ఫీల్ అవుతున్నారండి. The sun card కూడా వచ్చింది బాటమ్ ఆఫ్ the deck. ఇక్కడ మీకు రీయూనియన్ అయితే చూపిస్తుందండి. ఈ కనెక్షన్లో మీరు ఎలాంటి రిలేషన్ అయినా ఉండొచ్చు మీ లైఫ్లో, కానీ ఇక్కడ నాకు వచ్చేసి రీకన్సిలేషన్ చూపిస్తుంది. The lover card and the sun card. మీరు మీ లైఫ్లో చాలా హ్యాపీగా ఉన్నారు కాబట్టి ఇక్కడ మీ పర్సన్ మీకు అట్రాక్ట్ అయిపోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. రోజు రోజుకి ఈ పర్సన్ మీకు చాలా అంటే తను మీ గురించి ఆలోచించకూడదు అనుకుని చాలా ఆలోచిస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. మీకు కాంటాక్ట్ అవుతున్నారా, మీతో మాట్లాడుతున్నారా లేదా అనే విషయం పక్కకి పెడితే ఈ పర్సన్ డెఫినెట్లీ తను మీకు రోజు రోజుకి తన గురించి ఆలోచనలు, మీ గురించి ఆలోచన విధానం అయితే తనకు చాలా ఎక్కువగా అయిపోతుందండి. తను ఒక నిమిషం కూడా తను కుదటగా ఉండలేకపోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, మీ లైఫ్లో మీరు ఎప్పుడైతే హ్యాపీగా చాలా జాయిగా ఉంటున్నారో ఆ టైంలో ఈ పర్సన్ చూడండి, తను దూరం నుంచి మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉండొచ్చు, లేదా మీ గురించి తను ఎవరితోనైనా ఎవరి ద్వారా అయినా తెలుసుకుంటూ ఉండొచ్చు, లేదా సోషల్ మీడియాలో కూడా తను మీ గురించి తెలుసుకుంటూ ఉండొచ్చు. సో తను ఎంత వద్దు వద్దు అనుకున్నా మళ్ళీ మళ్ళీ మీ గురించి ఆలోచించడం అయితే జరుగుతుందన్నమాట ఈ పర్సన్. ఓకే, ఎక్కువగా అంటే పదే పదే ఆలోచించడం ద్వారా తను ఏంటంటే మిమ్మల్ని వదిలేసి ఒక క్షణం కూడా ఉండలేనేమో అనేది ఈ పర్సన్కి తను ఆ విధంగా తను మొత్తం వెళ్ళిపోతున్నారనమాట. డీప్గా మీతో కనెక్షన్లోకి వెళ్ళిపోతున్నారు. మీతో ఒక్క క్షణం కూడా వదిలేసి ఉండలేనేమో అనే పరిస్థితిలో ఈ పర్సన్ ఉన్నారు ప్రజెంట్. కానీ ఇక్కడ టెంపరెన్స్ కార్డ్ వచ్చేసి బ్యాలెన్స్ చేసుకుంటున్నారండి. తను బయటకి చూపించడం లేదనమాట. మీరు మాత్రం ఒక స్టార్ లాగా చాలా హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తున్నారు. అండ్ మీ కెరియర్ మీద మనీ పర్పస్లోనే మీరు ఫోకస్ చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. The lover card and the devil card అండి. సో ఇది చాలా స్ట్రాంగ్ మెసేజ్ అని చెప్పొచ్చు. మీ పర్సన్ మీకు చాలా అడిక్ట్ అయిపోతున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. మీతో రిలేషన్ ఎండ్ చేసుకొని కూడా వెళ్ళిపోయి ఉంటారు. అంటే మీరు లేకున్నా తనకి ఫరక్ పడదు. అండ్ అండ్ మీతో ఉన్న రిలేషన్కి తను గుడ్ బై చెప్పేసి తను అదర్ రిలేషన్ కావా అన్నట్టుగా కూడా ఈ పర్సన్ వెళ్ళి ఉంటే మళ్ళీ మీతో రిలేషన్ అనేది కావాలి అని అనుకుంటున్నారండి. The devil card వచ్చింది అండ్ డెత్ కార్డ్ వచ్చింది అండ్ the lover card వచ్చింది. సో మీరు నమ్మినా నమ్మకపోయినా ఇక్కడ ఈ పర్సన్ మీకు చాలా అడిక్ట్ అయిపోతున్నారండి.
ప్రజెంట్ ప్రజెంట్ ఎనర్జీ ఎలా ఉంది ఈ పర్సన్ది, మీ మనసులో ఉన్న పర్సన్ది అంటే మీకు ఫిజికల్గా దగ్గర అవ్వాలి అనే కోరిక చాలా ఎక్కువగా ఉందండి ఈ పర్సన్కి. చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు, ఏ విధంగా ఇదంతా జరుగుతుంది అన్నట్టుగా చాలా ఓవర్ థింకింగ్ చేయడం, యాంగ్జైటీ అయిపోవడము, చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ చాలా డ్రింక్ చేసేయడము, చాలా బ్యాడ్ హ్యాబిట్స్కి కూడా తను అడిక్ట్ అయిపోతున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. మేబీ ఈ రోజు కూడా ఈ పర్సన్కి మీ ఆలోచనతో తనకి మైండ్ అంతా పగిలిపోతుంది అని చెప్పొచ్చు. చాలా ఎక్కువగా ఆలోచించడము, మీరు ఈరోజు ఈ పర్సన్కి చాలా ఎక్కువగా గుర్తుకు రావడం అయితే జరుగుతుందన్నమాట. కానీ బ్యాలెన్స్ చేసుకుంటున్నారు, బయటకి చూపించడం లేదండి. కానీ మీ ఇద్దరి మధ్యలో ఎలాంటి అడ్డుగోడ ఉందో తెలియదు. బట్ కానీ ఈ పర్సన్ ఈరోజు మీకు మీ ఆలోచన విధానంతో తను చాలా సతమతం అయిపోతారనమాట. ఓకే, మీతో ఎలాగైనా సరే మళ్ళీ రీబర్త్ కావాలి అని తను చాలా గాఢంగా కోరుకోవడం జరగబోతుందన్నమాట. ఓకే, పదే పదే ఆలోచిస్తే ఆ పర్సన్ మీద చాలా ఆలోచన అనేది చాలా ఎక్కువైపోతుంది అనమాట. సో అదే పర్పస్లో మీ పర్సన్లో కూడా అదే జరుగుతుందన్నమాట. తను వద్దనుకున్నారు. సో తర్వాత మీరు కూడా చాలా బాధపడి బాధపడి ఆ బాధ నుంచి బయటకు వచ్చి ఇప్పుడు కొంచెం హ్యాపీగా ఉండే టైంకి మీరు మీ మనీ మీద, మీ కెరియర్ మీద మీరు ఫోకస్ చేసే టైంకి ఈ పర్సన్కి మీరు అట్రాక్ట్ చేస్తున్నారనమాట. మీ డ్రెస్సింగ్ స్టైల్ చేంజ్ చేసుకున్నారా, మీ హెయిర్ స్టైల్ చేంజ్ చేసుకున్నారా, లేదా మీరు జిమ్కి వెళ్తున్నారా, లేదా లేదా ఫీమేల్ అయితే మీ బాడీ కేర్, మీ బాడీ గురించి మీరు కేర్ తీసుకోవడం అనమాట. సో అలా చేసేసరికి మీరు చాలా అందంగా, చాలా హ్యాండ్సమ్గా అలా ఉన్నారనమాట. సో ఆ పర్పస్లో ఈ పర్సన్ మీ గురించి ఆలోచించి పిచ్చివారు అయిపోతున్నారు చూపిస్తుందండి. ఓకే, చూడండి తన జుట్టు ఎటుపోతుంది, తన బాడీ ఏంటి, అసలు పిచ్చివారు అయిపోతున్నారు మీ గురించి ఆలోచించి అని చెప్పొచ్చు. సేమ్ ఇక్కడ కూడా చూడండి. సో తన మీద తను కూడా ఫోకస్ చేయలేకపోతున్నారండి. తన గురించి తను పట్టించుకోవడమే మానేశారు. మీ గురించి ఆలోచన విధానం మీ గురించి ఎక్కువైపోతుంది రోజు రోజుకి అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఈ పర్సన్ అనుకుంటే ఇప్పుడు తన చేతిలో ఎలాగో ఫోన్ ఉంది కాబట్టి తను మీకు కాల్ చేసి మాట్లాడాలి. తను అనుకుంటే ఒక నిమిషంలో మీకు రీయూనియన్ అయితే అయిపోతుందండి. కానీ తను ఎక్కువగా ఆలోచించడం వలన ఇక్కడ అంటే తను ఏ విధంగా ఆలోచిస్తున్నారంటే మీరు ఏ పర్పస్లో అయినా సరే తనని హర్ట్ చేస్తారేమో, దాని వలన తను బాధపడతారేమో, తను మళ్ళీ చులకనైపోతారేమో మీ దగ్గర అనే విధంగా తను ఎంత మీ మీద ఎంత ఆ ఫిజికల్ రిలేషన్ ఆ పర్పస్లో తనకి ఆ విధంగా ఫీలింగ్ రావడం కానీ, అండ్ మీతో నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారా, మీరు తన లైఫ్లో లేకుండా ఫరక్ పడదు అని చాలా పెద్ద డైలాగ్లు కూడా చెప్పేసి మీతో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకొని వెళ్ళిపోయారా, ఏదైనా జరిగి ఉండొచ్చు. ఇక్కడైతే మీకు మీ పర్సన్కి ఆల్రెడీ ఫిజికల్ రిలేషన్ అయితే జరిగింది. సో మళ్ళీ ఆ బాండింగ్ కానీ ఆ టచ్ కానీ తను మీ దగ్గర నుంచి తను మళ్ళీ కోరుకుంటున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. కానీ తను వద్దనుకొని వెళ్ళిపోయిన పర్సన్ మళ్ళీ ఏ మొహం పెట్టుకొని మీ దగ్గరికి రాగలరు? ఇప్పుడు వస్తే మీరు తనని మళ్ళీ హర్ట్ చేస్తారేమో అనే భయంలో కూడా ఈ పర్సన్ ఉన్నారండి. అండ్ తన కంటికి మీరు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారనమాట. ఓకే, చాలా స్ట్రాంగ్ మెసేజ్ అండి. ఇక్కడ టెంపరెన్స్ కూడా మనకి ఏంటిది major arcana and the star card major arcana and the lover card major arcana, the devil card major arcana, the and death and rebirth major arcana. ప్రతి ఒక్క కార్డ్ అనేది మేజర్ అకనా. మీకు చాలా స్ట్రాంగ్ మెసేజ్ అండి. ప్రతి ఒక్క కార్డ్ ఇక్కడ ఫైవ్ కార్డ్స్ మేజర్ అకనా ఉన్నాయి కాబట్టి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీరు ఫిజికల్ రిలేషన్లో ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మీరు ఒక పర్సన్కి చాలా అడిక్ట్ అయి ఉన్నారు, ఆ పర్సన్ కూడా మీకు చాలా అడిక్ట్ అయి ఉన్నారు. ఫిజికల్ రిలేషన్ లాంటిది నడుస్తుంది మీ లైఫ్లో అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ కొంతమందికి మాత్రమే మీరు మీ పర్సన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే ఇక్కడ రీకన్సిలేషన్ అనేది జరగబోతుంది అనమాట. మీది సోల్మేట్ కనెక్షన్ అండి. ఇక్కడ సోల్ కనెక్షన్ ఉంటే ఇంకా ఎప్పటికైనా మళ్ళీ మీరు కలుసుకుంటారనమాట. ఓకే, ఇక్కడ కొంతమంది మీరు మనీ పర్పస్లోనే మీరు మీ పర్సన్ కలుసుకున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. మనీ పర్పస్లో మీరు హెల్ప్ చేసుకోవడం కూడా జరిగింది ఒకరికొకరు అన్నట్టుగా కూడా చూపిస్తుందండి. కొంతమందికి ఈ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో కూడా ఉండొచ్చండి మీకు. అండ్ ఇక్కడ మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అయితే ఈ పర్సన్ ఇవ్వలేదండి. తను ఆప్షన్ దిక్కు తను వెళ్ళిపోయారు. ఆప్షన్ ప్రజెంట్ కూడా ఈ పర్సన్ లైఫ్లో ఆప్షన్స్ కూడా ఉండొచ్చండి. ఓకే, మీరు ఒకవేళ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే ఈ పర్సన్ మీకు చాలా అట్రాక్ట్ అయిపోతున్నారు, మీ గురించి తను ఎడిక్ట్ అయిపోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మీ గురించి ఈ పర్సన్కి ఎప్పుడైతే చాలా ఆలోచన వచ్చి తను ఎప్పుడైతే చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతారో ఆ టైంలో తను ఆప్షన్ని చూస్ చేసుకుంటున్నారండి. అల్ప సంతోషి అంటారు కదా, ఆ ఆ విధంగా తను ఆప్షన్ని చూస్ చేసుకోవడము, వారితో తను రిలేషన్ మెయింటైన్ చేయడము అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మీ దగ్గరికి రావడానికి ఈ పర్సన్ భయపడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, కొంచెం సంతోషం, అల్ప సంతోషం అంటే టెంపరీ హ్యాపీనెస్ అనేది చూసుకుంటున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ ఇక్కడ ఈ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చే ముందు ఇక్కడ బటర్ఫ్లైస్ కూడా కనిపిస్తూ ఉండొచ్చు. ఇక్కడ the tower card వచ్చింది. సో తను లాంగ్ డిస్టెన్స్లో కూడా ఉన్నారు. కొంతమందికి మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఇక్కడ రీకన్సిలేషన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారంటే ఈ పర్సన్ తప్పకుండా అతి త్వరలో మీ నంబర్ని తను అన్బ్లాక్ చేయబోతున్నారండి.
The emperor. ఈ పర్సన్ ఎందుకు మీ లైఫ్లోకి రావడం లేదు అంటే ఈ పర్సన్కి కొంచెం ఈగో ఉంటుందండి. అండ్ సొసైటీ గురించి చాలా ఆలోచించే పర్సన్ అనమాట. ఓకే, అండ్ తను ఏ విషయమైనా సరే తను బయటకి ఏ విధంగా చెప్పాలో తనకు అర్థం కాదనమాట. ఓకే, అంటే తను ఒకటి మాట్లాడి ఇంకొక విధంగా మాట్లాడి గొడవ పెట్టుకొని వెళ్ళిపోయే పర్సన్ అనమాట. అలాంటిది పర్సన్ అండి. ఓకే, తన మనసులో మీ మీద చాలా ఫీలింగ్ ఉంటుంది, మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్స్ చాలా ఉంటుంది, అవన్నీ షేర్ చేయాలి మీతో అనుకుంటారు. కానీ మళ్ళీ ఏమనుకుంటారంటే ఎందుకు తను మీ దగ్గర ఎందుకు ఒక స్టెప్ అనేది దిగాలి, తన లెవెల్ అనేది ఎప్పుడు అదే పొజిషన్లో ఉంచుకోవాలి, ఫీలింగ్ ఉంటే ఏంటి టెంపరెన్స్ బ్యాలెన్స్ చేసుకోలేమా అనే విధంగా ఆలోచించుకునే పర్సన్ అనమాట. ఓకే, అండ్ కొంతమందికి మెసేజెస్ ఏంటిది అంటే ఈ పర్సన్ ఫ్యామిలీ గురించి ఆలోచించి మిమ్మల్ని దూరం పెట్టారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఇక్కడ ఫ్యామిలీ గురించి కూడా అంటే మ్యారేజ్ అయిన వారు కావచ్చు, మీరు మ్యారేజ్ కాని పర్సన్ కావచ్చు, ఎవరైనా ఉండొచ్చు, సింగిల్ అలా ఎవరైనా ఉండొచ్చు. ఇక్కడ ఫ్యామిలీ గురించి అండ్ అదర్ పర్సన్ గురించి సొసైటీ విషయంలో అలా చాలామందికి ఆర్గ్యుమెంట్స్ అయితే వచ్చాయి. మీ మనసులో ఏ పర్సన్ అయితే ఉన్నారో వారి గురించి మీకు చాలా ఆర్గ్యుమెంట్స్ కూడా వచ్చి ఉన్నాయి అన్నట్టుగా చూపిస్తుంది. ఈ పర్సన్ కనబడడానికి బయట మాత్రం ఒక ఎంపరర్ లాగా మంచి పొజిషన్లో ఉండే పర్సన్ లాగా ఉంటారండి. కానీ తన మనసులో మాత్రం చాలా భయపడుతూ ఉంటారనమాట. బయటకి మాత్రమే తను ఎంపరర్గా కనిపిస్తూ ఉంటారనమాట. సొసైటీ గురించి ఎక్కువగా ఆలోచించడము, ఫ్యామిలీ గురించి ఎక్కువగా ఆలోచించి భయపడిపోవడము అలాంటిదన్నమాట ఈ పర్సన్. ఓకే, మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ ఏదో చేయాలి అని అనుకుంటున్నారు. మళ్ళీ మీతో కలిసి లైఫ్ అనేది లైఫ్ అనేది సెలబ్రేట్ చేసుకోవాలి అనే ఉద్దేశంలో ఈ పర్సన్ ఉన్నారండి. అండ్ కొంతమందికి ఈ పర్సన్ వారి ఫ్రెండ్స్ హెల్ప్ కూడా తీసుకునే ఛాన్సెస్ అనేది ఉండబోతుందండి. ఓకే, ఈరోజు రీడింగ్ మాత్రం ఇక్కడ ఈ సిక్స్ కార్డ్స్ వచ్చేసి మాత్రం మేజర్ అకన కార్డ్స్ అండి. ఓకే, టూ కార్డ్స్ మాత్రమే మైనర్ అకన. మీకు చాలా స్ట్రాంగ్ మెసేజ్ అని చెప్పొచ్చు. ఇక్కడ ప్రతి ఒక్క కార్డు మేజర్ అకన ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు క్లైమ్ చేసుకోండి. సో ఏదో విధంగా ఈ పర్సన్ మీకు కావాలి అనుకుంటే క్లైమ్ చేసుకోండి. ఓకేనా? Page of swords. ఈ పర్సన్ విషయంలో మీకు ఒక క్లారిటీ అయితే ఉందండి. మీకు తన అంటే తన వీక్నెస్ ఏంటో మీకు తెలుసు అనమాట. ఓకే, తన వీక్నెస్ ఏంటిదంటే మీరే అండ్ మీతో ఫిజికల్ రిలేషన్ కానీ అవన్నీ తను మిస్ అయ్యి మిమ్మల్ని వదిలి ఉండలేరు అనే వీక్నెస్ ఉందన్నమాట. ఓకే, Nine of cups, soul connection, మళ్ళీ సోల్మేటే వచ్చిందండి. ఇక్కడ సోల్మేటే ఉన్నారనమాట. అంటే పాస్ట్ లైఫ్ కనెక్షన్ ఏదో ఉందండి మీ ఇద్దరి మధ్య. సో కాబట్టి మీరు ఒకరిని వదిలి ఒకరు ఉండలేరు అన్నట్టుగా చూపిస్తుంది. ఫ్యామిలీ పర్పస్ అండ్ సొసైటీ గురించి ఆలోచించి కూడా మీరు దూరం అయిపోయి ఉంటే మళ్ళీ మీరు కలుసుకోబోతున్నారు. మళ్ళీ ఇక్కడ రీయూనియన్ అయితే ఉందండి. ఇక్కడ నైన్ డేస్ లోపల అండ్ నైన్ వీక్స్ లోపల తప్పకుండా మీ సోల్మేట్ని మీరు కలుసుకుంటారండి. ఓకే, మళ్ళీ సోల్మేటే అండి. మీకు చాలా ఇయర్స్ నుంచి రిలేషన్ లాగా చూపిస్తుంది. నైన్ ఇయర్స్ కానీ, సిక్స్ ఇయర్స్ కానీ, అండ్ టెన్ ఇయర్స్ కానీ, అండ్ ఫోర్ ఇయర్స్ కానీ. నాకు త్రిబుల్ సిక్స్ నెంబర్ ఎక్కువగా చూపిస్తుందండి. ఓకే, త్రిబుల్ సిక్స్ నెంబరు ఎక్కువగా చూపిస్తుంది అనమాట. ఓకే, సో మళ్ళీ మీ సోల్మేట్ అయితే మీ లైఫ్లోకి రాబోతున్నారండి. ఓకే, నాకు ఇక్కడ ఎలాంటిది డివైన్ కనెక్షన్ కానీ కార్మిక్ రిలేషన్ కానీ అలాంటిది రాలేదు. సో బట్ నాకు సోల్మేట్ కనెక్షన్ ఎక్కువగా రీప్రజెంట్ చేస్తుంది ఈ రిలేషన్లో. ఓకే, తప్పకుండా మీకు రీయూనియన్ అయితే ఉందండి. ఓకే, ప్రజెంట్ మీరు ఈ పర్సన్ విషయంలో చాలా హర్ట్ అయి ఉన్నారు, చాలా బాధపడి ఉన్నారు. కానీ ఒకవేళ ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే తనతో ఉండాలా వద్దా అనేది కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉండబోతున్నాయి అన్నమాట. ఓకే, తన గురించి మీరు ప్రజెంట్ చాలా ఆలోచిస్తూ ఉన్నారు. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆలోచించారు ఈ పర్సన్. ఒకవేళ మిమ్మల్ని దూరం చేసుకుని ఉంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్ లేదా ఫ్యామిలీ గురించి తను మిమ్మల్ని దూరం చేసుకుని వెళ్ళిపోయారా, మళ్ళీ ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారేమో అని మీరు చాలా తన గురించి ప్రతిరోజు తన దగ్గర నుంచి మీకు ఏదైనా మెసేజ్ వస్తుందేమో, కాల్ వస్తుందేమో ఎదురు చూస్తూ ఉండడం అయితే జరిగింది. కానీ తన దగ్గర నుంచి మీరు కాల్ రాలేదు, మెసేజ్ రాలేదు. అండ్ తన గురించి ఎదురు చూసి ఎదురు చూసి మీకు హెల్త్ ప్రాబ్లం వచ్చింది, చాలా సాడ్గా ఉన్నారు, మీ ఎనర్జీ అంతా అయిపోయింది, ఇంకా మీలో అసలు ఎలాంటి ఓపిక లేదు, ఆ స్థితిలో మీరు ఉన్నారనమాట. ఆ టైంలో ఇంకా మీరు కొంతమంది అయితే ఇంకా చాలా బాధతోనే ఈ రిలేషన్ నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోదాము అని అనుకునే టైంలో ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావడం అయితే జరుగుతుందండి. ఇక్కడ అన్కండిషనల్ లవ్ అనేది చూపించడం జరుగుతుందన్నమాట మీ మీద. ఓకే, మళ్ళీ మీ రిలేషన్లో అయితే గ్రోత్ అనేది రాబోతుందండి అతి త్వరలో. కానీ మీరు మాత్రం ఈ పర్సన్ని పట్టించుకొని తన మీద చూపిస్తుంది అనమాట. అండ్ తన విషయంలో మీరు చాలా హర్ట్ అయి ఉన్నారు, చాలా బాధపడి ఉన్నారు. ఇక్కడ ఈ పర్సన్ లైఫ్లో తప్పకుండా థర్డ్ పర్సన్ అయితే ఉన్నారు. అండ్ థర్డ్ పర్సన్తో కూడా ఆ పర్సన్ ఏదో మీరు నమ్మినా నమ్మకపోయినా కొంతమందికి ఇక్కడ ఫిజికల్ రిలేషన్ అలాంటిది ఏదో చూపిస్తుందండి తన లైఫ్లో. ఓకే ఓకే అండి, మరి ఈ కనెక్షన్ గురించి మరి యూనివర్స్ ఏం చెప్తున్నారో చూస్తాం.
కానీ తప్పకుండా ఈ రిలేషన్లో అతి త్వరలో ఒక గ్రోత్ అనేది రాబోతుంది మీ రిలేషన్లో అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, మళ్ళీ రీబర్త్ అయితే చూపిస్తుందన్నమాట. ఈ పర్సనే మీ పరంగా తను యాక్షన్ తీసుకోవడం జరగబోతుంది. థర్డ్ పర్సన్ విషయంలో ఈ పర్సన్ ఏదో విషయంగా మోసపోవడం వలన మీ లైఫ్లోకి మళ్ళీ రావడం జరగబోతుంది అనమాట. అక్కడ తనకి ఏ పర్పస్లో కూడా హ్యాపీనెస్ కానీ, కేరింగ్ కానీ, లవ్ కానీ, తన ఏ విషయంలో కూడా తనకి కేరింగ్ కానీ అవన్నీ లభించలేదన్నమాట. కాబట్టి మళ్ళీ మీతో కనెక్ట్ అవ్వాలి అన్నట్టుగా ఆలోచించే ఛాన్సెస్ కూడా ఉండబోతున్నాయండి. ఓకే ఓకే అండి, మరి ఈ కనెక్షన్ గురించి మరి యూనివర్స్ మీతో ఏం చెప్పబోతున్నారు? ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మీతో ఏం చెప్పబోతున్నారు? Nine of pentacles clarification. Reunion అయితే చూపిస్తుందండి. మీరు ఒక టఫ్ సైకిల్ అనేది మీరు ఎండ్ చేసుకున్నారు అండ్ ఇంకొక సైకిల్ అనేది మీ లైఫ్లో ఏదో స్టార్ట్ అవుతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. చాలా హ్యాపీగా ఉంటారండి. The world card and the sun card and nine of pentacles. చూడండి, ఇక్కడ యూనివర్స్ గైడెన్స్లో ఇక్కడ కూడా the world card చాలా హ్యాపీగా ఉన్నారు. ఈ సైకిల్లో తను అడుగు పెట్టగానే అసలు ఎలా ఫీల్ అవుతున్నారో చూడండి, చాలా హ్యాపీగా. సో ఇంత హ్యాపీగా ఉన్నది అసలు నేనేనా, సో ఏంటిది ఇదంతా, నాకు తెలియకుండానే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనే విధంగా మీరు ఫీల్ అవ్వడం జరగబోతుంది అనమాట. అండ్ the sun card, మీరు ఏం కోరుకుంటే అది జరగబోతుంది అతి త్వరలో. మీ మేనిఫెస్టింగ్ కానీ ఇంకేదైనా ఉండొచ్చండి, మీరు ఏం కోరుకున్నా జరగబోతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఇక్కడ మీ లైఫ్లో మనీ గ్రోత్ కూడా ఉండబోతుందండి. ఓకే, ఇక్కడ రిలేషన్ పర్పస్లో కూడా గ్రోత్ రాబోతుంది అండ్ మీ కెరియర్ పర్పస్లో కూడా మీకు గ్రోత్ అనేది ఉండబోతుంది. చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. ఇక్కడ యూనివర్స్ గైడెన్స్ కూడా అండి, the world and the sun card, ఇవి కూడా మేజర్ అకన కార్డ్సే. ఓకే, సో మేజర్ అకన కార్డ్స్ చాలా ఉన్నాయన్నమాట ఈరోజు. ఓకే, ఇక్కడ సైన్స్ పర్పస్లో అండి ఆల్ సైన్స్ అయితే చూడొచ్చు హ్యాపీగా, ప్రతి ఒక్క రాశి అయితే ఇక్కడ ఉంది. ఓకేనా? ఓకే, ఇప్పుడు మనం మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉంది చూస్తాం. వేరే డెక్లో చూస్తామండి. మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉంది ఈరోజు? మేషరాశి వారు మీ లైఫ్లో ఈరోజు ఒక న్యూ పర్సన్ వస్తారండి, చాలా హ్యాపీగా ఉంటారు, రీయూనియన్ అవుతుంది మీకు. అండ్ వృషభ రాశి వారు, మీరు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారండి. అండ్ ఏదో ఒక రిలేషన్ నుంచి మీరు బ్యాక్ స్టెప్ తీసుకున్నారనమాట. అండ్ మిథున రాశి వారు, the sun card, మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారు, రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారండి మిథున రాశి వారు ఈరోజు. అండ్ కర్కాటక రాశి వారు, ఏదో పర్పస్లో మీరు మానసికంగా చాలా బాధపడతా ఉన్నారండి ఈరోజు. కొంచెం హెల్త్ ప్రాబ్లం కూడా ఉంది మీకు. అండ్ సింహరాశి వారు ఒక స్టార్ లాగా ఉంటారు, చాలా హ్యాపీగా ఉంటారండి. మీరు గుడ్ న్యూస్ వింటారు, మీ పర్సన్ మీకు కాల్ చేయబోతున్నారు, మీ పాస్ట్ పర్సన్ మీకు రీయూనియన్ అవ్వబోతుంది, చాలా హ్యాపీగా ఉంటారనమాట సింహరాశి వారు. ఓకే. అండ్ కన్యా రాశి వారు, ఏదో విషయంగా కన్యా రాశి వారికి హార్ట్ బ్రేక్ అవుతుందండి, చాలా బాధపడతా ఉన్నారు మీరు. అండ్ తులారాశి వారు, మీ లైఫ్లో టవర్ పడబోతుందండి. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే కాంటాక్ట్లోకి వస్తారు, కాంటాక్ట్లో ఉన్నారు అంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్కి వెళ్ళిపోతారనమాట. అండ్ వృశ్చిక రాశి వారు, మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారండి. అండ్ ధనురాశి వారు, మీ జీవితంలో ఏదైతే లేదో దాని గురించి ఈరోజు మీరు మేనిఫెస్టింగ్ చేస్తూ ఉంటారండి. అండ్ మకర రాశి వారు, మీ ప్రేమ అంతా మీ పర్సన్కి పంచాలి అని అనుకుంటున్నారు, కానీ మీ పర్సన్ మీకు కేర్ చేయడం లేదనమాట. ఓకే. అండ్ కుంభరాశి వారు, మీరు మనీ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారండి, మీ కెరియర్ మీదనే మీ ఫోకస్ అంతా ఉంటుందన్నమాట. అండ్ మీనరాశి వారు, మీ లైఫ్లోకి న్యూ పర్సన్ వస్తారు, రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారండి. మీ సోల్మేట్ని మీరు కలుసుకుంటారనమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ ఈ రీడింగ్ నచ్చింది, ఈ రీడింగ్లో మీకు ఎంతో కొంత మెసేజెస్ మీకు రెజనేట్ అవుతున్నాయి అంటే ప్లీజ్ లైక్ చేయడం అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. అండ్ ప్రతి ఒక్కరు మీ ఒపీనియన్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. ఓకేనా? ఓకే అండి, మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.